Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ saggubiyyam challa punugulu. ఈ saggubiyyam challa punugulu చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఫస్ట్ ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యము కొంచెం వాటర్ వేసి ఒకసారి వాష్ చేయండి. ఇది ఒకసారి ఇట్లా వాష్ చేసి ఈ నీళ్ళు పారబోసేద్దాం. ఇప్పుడు సగ్గుబియ్యము ఒకసారి ఇట్లా వాష్ చేసిన తర్వాత దీంట్లో పెరిగేసుకుందాం. ఇది పెరుగులో నానబెట్టుకోవాలి. కొంచెం వాటర్ కూడా పోసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని ఇట్లా మిక్స్ చేసుకోండి. సగ్గుబియ్య పునుగులకి ఈ సగ్గుబియ్యము నాలుగైదు గంటలన్నా బాగా నానాలన్నమాట. ఇట్లా నానిన తర్వాత ఇలా పెరుగులో నానబెట్టుకుంటాం కదా, ఆ తర్వాత గుల్లగుల్లగా చాలా బాగా వస్తాయి. ఇది నాలుగు గంటల తర్వాత చూద్దాం. ఒక మూత పెట్టేసి నాలుగు గంటల తర్వాత చూద్దాం. ఐదు గంటలు నానింది సగ్గుబియ్యం. మొత్తం ఇట్లా నాలుగు గంటలు ఐదు గంటలు ఇలా సగ్గుబియ్యం పెరుగులో నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ ఇట్లా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అట్లాగే రెండు మనం ఘాటు తినేదాన్ని బట్టి పచ్చిమిరపకాయలు, అల్లము ఇలా దంచి పెట్టుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర కూడా. ఇప్పుడు ఇవన్నీ ఒక దా ఒక బౌల్లో వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఈ నానబెట్టిన సగ్గుబియ్యం మొత్తం ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలోనే ఉల్లిపాయలు, కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా మొత్తం అన్నీ వేసేసుకుందాం. పునుగులకి సరిపడంత సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర, మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలో బియ్యపిండి ఒక చిన్న కప్పు బియ్యపిండి వేసుకోవచ్చు. ఇట్లా రెండు గుప్పిళ్ళ బియ్యపిండి అంటే హాఫ్ కప్పు బియ్యపిండి అనమాట. కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలుపుకుందాం. ఇట్లా మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుందాం, ఎక్కువ పోయొద్దు, కొంచెం సరిపోతాయి. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. దీంట్లో మనం కారమైనా వేసుకోవచ్చు, కాకపోతే నేను అల్లం పచ్చిమిరపకాయలు వేసాను కదా, ఆ ఘాటు సరిపోతుంది. ఇలా పునుగులు ఇలా వచ్చేట్లాగా పిండి కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకోండి. డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోండి. నూనె వేడెక్కిందో లేదో చిన్నది కొంచెం ఇట్లా వేసుకొని చూడండి. నూనె బాగా వేడెక్కింది. ఇంకా ఇప్పుడు పునుగులు వేసేసుకుందాం. ఇట్లా చిన్న చిన్న వేసుకోండి. ఈ saggubiyyam punugulu బాగా నూనె వేడెక్కినప్పుడు మాత్రమే వేయాలి. కొంచెం ఇట్లా బాగా ఎరడాలుగా వచ్చినప్పుడు తీయాలి. బాగా కాలినాయి, గోల్డెన్ కలర్లో వచ్చినాయి, ఇంక తీసేసుకుందాం.
ఇవన్నీ ఇట్లా ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఇంకో వాయి వేసుకుందాం. ఇట్లా చిన్న చిన్న పునుగులు వేసుకుంటే బాగుంటాయి. ఇవి వేసుకునేటప్పుడు జాగ్రత్త, ఒక్కోసారి పేలుతాయి సగ్గుబియ్యం కదా, కాబట్టి జాగ్రత్తగా వేసుకోండి. ఇవి చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. పిల్లలకి స్నాక్ లాగా, ఈవినింగ్ స్నాక్ లాగా చేసి పెట్టచ్చు. దీన్ని ఇటువైపు కూడా తిప్పుకుందాం. తిప్పేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే పేలుతాయి సగ్గుబియ్యం. ఇప్పుడు వేగిపోయినాయి, తీసేసుకుందాం. మొత్తం వేగిపోయినాయి, ఇప్పుడు తీసేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన saggubiyyam punugulu రెడీ. పునుగులు చాలా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ పునుగులు టమాటా సాస్ అయినా లేదా పచ్చడైనా కారపొళ్ళు అయినా చాలా చాలా బాగుంటాయి. టేస్ట్ చూసి చెప్తా.
సూపర్ అమ్మా, చాలా బాగుంది.
ఈ పునుగులు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.